మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 7 మరియు 8వ తేదీన తాజ్ కృష్ణ హోటల్లో ప్రపంచ వరి సదస్సు, World Rice Conference జరుగుతుందని తెలిపారు. దాదాపు 150 మంది విదేశీ వరి ధాన్యం ఎగుమతిదారులు, దిగుమతిదారులతో పాటు అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ ఫిలిప్పైన్స్ నుంచి శాస్త్రవేత్తలు హాజరవుతారని మంత్రి తుమ్మల వెల్లడించారు. అదేవిధంగా దేశంలోని ఇతర రాష్ట్రాల నుంచి మరో 150 మంది వరి ఎగుమతిదారులు, వరి విత్తన కంపెనీల ప్రతినిధులు మరియు వ్యవసాయ శాస్త్రవేత్తలు, అగ్రికల్చర్ సైంటిస్ట్స్ హాజరు అవుతారని పేర్కొన్నారు. తెలంగాణలోని దాదాపు 30 మంది అభ్యుదయ రైతులు, 30 మంది రైస్ మిల్లర్లు కూడా సదస్సులో పాల్గొంటారని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.